నెక్స్ట్
అన్న మరొక క్వశ్చన్ అన్న. ఈరోజు సమాజంలో చాలామంది ఒక డౌట్లో ఉండిపోయారు. చాలామందికి పిల్లలు పుట్టరు కదన్న. సో ఈ రోజున టెక్నాలజీని ఉపయోగించి సరోగసి, IVF ద్వారా పిల్లల్ని కనడం వాక్యానుసారమా కాదా అనే ప్రశ్న సమాజానికి ఉంది. సో దాని గురించి కొంచెం వివరణ ఇవ్వండి అన్న.
అంటే సరోగసి చేయడానికి సహకరించవచ్చు,
మీరు
ఇప్పుడు సరోగసి గురించి కానీ IVFకు సంబంధించిన పిల్లల గురించి కానీ దేవుని వాక్యం ఏమీ చెప్పదు. There is no neither a yes nor a no.
ఎందుకంటే అప్పటికి ఇంకా ఇవి లేవు కాబట్టి, లేదు కాబట్టి.
లేదు, ఆ టెక్నాలజీ లేదు కాబట్టి. అయితే బైబిల్ గ్రంథం మనకిచ్చేటటువంటి ఆలోచన ఏమిటి అని అంటే, ఆల్ టెక్నాలజీ, జ్ఞానమైన పరిజ్ఞానమైన సాంకేతిక నిపుణత అయినా సరే దేవుడిచ్చిందే. దేవుని యొక్క జ్ఞానము చేతనే మనం ఇవన్నీ చేయగలుగుతున్నాం. సో ఆ దేవుని యొక్క దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని సమాజానికి హానికరమైనది చేయొచ్చు, సమాజానికి మేలుకరమైనది చేయొచ్చు. ఈ విషయంలో పిల్లలు లేని వారికి పిల్లలు కలిగే విషయంలో ముందు ప్రభు దగ్గరికి వెళ్ళండి, ప్రభువుని అడగండి, ప్రభు ఇస్తాడు. ప్రభు 80 ఏళ్ల వాళ్ళకు గర్భం తెరవలేదా, 40 ఏళ్ల వాళ్ళకు తెరవలేదా? ఎప్పుడు ఆయన సమర్థుడు. అలాగని చెప్పి కొన్ని కొన్నిసార్లు అలా జరగనప్పుడు, వారి వయస్సుకు ఆ పని ఇక కాదు నాతో అని అనుకున్నప్పుడు, సాంకేతిక నిపుణతతో నేను ఇది నాకు అందుబాటులో ఉంది అని అన్నప్పుడు నాకు అందులో తప్పేమి కనపడట్లేదు. It's a medical situation.
గర్భసంచి కొంతమందికి వీక్గా ఉంటుంది కదన్న, సో అలాంటి వాళ్ళు వెళ్ళినా తప్పులేదు.
తప్పేంటి నాకు అంటే బైబిల్ చెయ్యొద్దు అని నాకు ఎక్కడ చెప్పలేదు మనకు. అలాగే బైబిల్ ఇది చెయ్యి అని ప్రిస్క్రిప్టివ్గా కూడా చెప్పలేదు. అంటే మనకు స్వాతంత్రం ఉంది అని అర్థం. సో స్వతంత్రంగా మనం చేయొచ్చు, అందులో నాకైతే ఏమి ఇబ్బంది కనపడట్లేదు.
ఇప్పుడు ఇంకొక సిచ్యువేషన్ ఇక్కడ, ఒక అమ్మాయి, ఒక కోడలు, వాళ్ళ అబ్బాయికి స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది, పిల్లలు పుట్టరు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, చాలా మందులు వాడారు, ఎన్ని వాడినా ఇంకా అతని స్పెర్మ్ కౌంట్ పెరగలేదు, పిల్లలు పుట్టరు. ఇంట్లో వాళ్ళు ఏమో ఇంకేంటి ఇన్ని సంవత్సరాలు మాకు పిల్లలు లేరని అంటుంటే ఈయన ఏం చేశాడంటే ఒక డోనర్ ద్వారా ఈమెకు IVF treatment మొత్తం మీద ఏదో చేపించేశారు వాళ్ళు. సో ఇది వాళ్ళ అత్తమామల వైపు వాళ్ళు దాన్ని ఎలా తీసుకున్నారంటే ఒక వ్యభిచారంగా తీసుకున్నారు. అంటే వేరే వాడి బిడ్డ నా కోడల కడుపులో మోస్తుందని కొడుకును కూడా మోటివేట్ చేసేసి ఇంత చండాలమైన పనికి నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు, ఇంత దుర్మార్గపు పనికి నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు అని తీసుకొచ్చారు. దీన్ని మనం ఏ కోణంలో చూడాలి?
అందులో అంటే ఆ బిడ్డ కలగబోయేటటువంటి బిడ్డకు తండ్రి ఎవరు అని వాళ్ళు డిస్క్లోజ్ చేయరు. డోనర్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్క్లోజ్ చేయరు. సో కలగబోయేటటువంటి బిడ్డకు తల్లి ఈమె, అందులో డౌట్ ఏమీ లేదు. అలాగే పెంచే తండ్రి ఈయనే, అందులో డౌట్ ఏమీ లేదు. కడుపున పడినప్పటి నుంచి తిరిగి ఈయన చనిపోయేంత వరకు వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉంటుంది. ఇద్దరు మనుషుల మధ్య ఉన్నటువంటి సంబంధం బిబ్లికల్. అది అది నా స్పర్మ వలన పుట్టిన వాడితోనే సంబంధం ఉండక్కర్లేదు. బైబిల్ అలా చెప్పదు. నేను బయలాజికల్ అయితేనే ప్రేమించాలని బైబిల్ చెప్పదు. ప్రతి మనిషిని ప్రేమించమని చెప్తుంది. సో ఆ ప్రేమ వరకు, నా ఆస్తిని పంచే వరకు, నా పేరును ఇచ్చేంత వరకు ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక్కడ మధ్యలో తీసుకొచ్చినటువంటి ఒక పాయింట్ ఏమిటి అని అంటే వ్యభిచారం. అంటే ఈ స్త్రీ వ్యభిచారం చేసిందా? చేయలేదు. ఈ స్త్రీ ఈ వ్యక్తి పైన మోహం వచ్చిందా?
ఉంచలేదు,
లేదు. పోనీ ఈ స్త్రీకి ఈ వ్యక్తి ఎవరో తెలుసా?
తెలీదు.
తెలియదు. ఈ స్త్రీకి తన గర్భసంచిలో లేదా తన అండానికి కావలసినటువంటి శుక్రకణము టెక్నాలజీ ఉపయోగించి ఇవ్వటం కారణం చేత ఈమె గర్భధారణ కలిగింది. కానీ అది ఎందుకు అలా చేసుకోవాల్సి వచ్చింది? ప్రెషర్ కారణంగా, సామాజికంగా నువ్వు కాలేదు, నువ్వు కాలేదు, నువ్వు గొడ్రాలు, నువ్వు గొడ్రాలు అంటున్నందుకు.
నువ్వు గొడ్రాలు.
దీనికి సమస్య ప్రధానంగా, లేకపోతే దీని మూలాలు దీని శిల ఎక్కడ కనిపిస్తుంది నాకు అని అంటే ఈ ప్రెషర్లో కనిపిస్తుంది. ఆ ప్రెషరును తట్టుకోవటానికి సరోగసి ఒకటే మార్గం కాదు. ఇప్పుడు మీలో ఒకవేళ ఎవరైనా ఒక 10 ఏళ్ళు అయిపోయింది పెళ్ళి, 15 ఏళ్ళు అయిపోయింది, మాకు పిల్లలు పుట్టట్లేదు, నేను కూడా సరోగసి లాగా చేసుకుంటాను, అవసరం ఏంటి?
నేను అంటానన్నా ఒక అనాథ బిడ్డను దత్తత చేసుకోమంట.
కరెక్ట్, 100%. దేవుడు మనకు ఆల్రెడీ ఆ మార్గం ఇచ్చాడు కదా.
ఇప్పుడు
మనకు ఆల్రెడీ చాలా మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని తెచ్చుకోండి,
ఆహా అన్న పాయింట్, అతని దగ్గర స్పెర్మ్ తీసుకుని ఈ IVF ద్వారా ఇంకో రకంగా వీళ్ళు గర్భధారణ జరిగించుకోవడం ఎలాంటిదో, ఒక అనాథ బిడ్డను డైరెక్ట్గా తీసుకొచ్చి పెంచుకోవడం కూడా అలాంటిదే.
అంతే కదా, అంతే కదా.
రెండు ఒకటే, రెండింటికి తేడా ఏమీ లేదు,
కరెక్ట్, కరెక్ట్. ఇందులో మీ గర్భసంచిని ఉపయోగిస్తున్నారు, ఇందులో మీ ఇంటిని ఉపయోగిస్తున్నారు, పెద్ద సమస్య ఏమీ లేదు.
అంతే.
అంటే కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, నేను కాదనట్లేదు, కానీ ఇమోషనల్గా రెండు ఒకటే, అటాచ్మెంట్లో రెండు ఒకటే. ఇక్కడ సెరోగసీలో ఉన్న ఒక చిన్న సమస్య చెప్తాను. అదేమిటి అని అంటే, సెరోగసీలో వేరే వారి యొక్క శుక్రకణమే కాదు, వేరే వారి యొక్క అండము, వేరే వారి యొక్క శుక్రకణం రెండూ కలిసిన తర్వాత జైగోట్ ఫామ్ అయిన తర్వాత ఆ జైగోట్ తీసుకొని వచ్చి, లేకపోతే ఆ పిండాన్ని తీసుకుని వచ్చి మీ గర్భసంచిలో ఉంచుతారు. అలా ఉంచిన తర్వాత ఆ పిండము మెల్లిమెల్లిగా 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 డెవలప్ అయ్యి ఒక బేబీగా తయారవుతుంది. ఆ బేబీగా తయారైన క్రమంలో మీ భోజనం, మీ రక్తం, మీకు సంబంధించినవన్నీ కూడా ఆ బేబీకి వస్తాయి. సో బైబిల్లో దీని డిస్క్రిప్షన్ ఎక్కడా లేదు, దీని ప్రిస్క్రిప్షన్ ఎక్కడా లేదు, ఇది చెయ్యొచ్చా అని లేదు, చెయ్యకూడదు అని లేదు. కానీ టెక్నాలజీ ప్రకారంగా ఇప్పుడు జరుగుతోంది. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఆ బిడ్డ తల్లి అని మిమ్మల్ని పిలిచేందుకు వాడికి హక్కు ఉంది, అది అధికారం కూడా. అలాగే వేరే వాళ్ళు ఎవరైతే మీ గర్భసంచిని వాడుకుంటున్నారో వారు బిడ్డ పుట్టిన వెంటనే ఆ బిడ్డను తీసుకుని వెళ్ళిపోతే మీ హృదయం తట్టుకోగలదా? మీరు దాన్ని అర్థం చేసుకోగలరా? యాక్సెప్ట్ చేసుకోగలరా? మీకు అంత విశాల హృదయం ఉందా?
అంత పరిణతి
ఉందా? ఒకవేళ అలాంటివి లేకపోతే, అంత మెచ్యూరిటీ లేకపోతే, మీకు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులైనా ఉండనివ్వండి, అంత మెచ్యూరిటీ లేకపోతే అందులోకి దిగకపోవటమే మంచిది. దిగి తర్వాత తలకొట్టుకోవటం కంటే, అయ్యో ఇట్లా అయిపోయింది అలా అయిపోయింది అనుకోవటం కంటే దిగద్దు అందులో. లేదు నాకు పర్వాలేదు, నేను ఒక వ్యక్తిని ఆశీర్వదించడం కోసం, ఒక వ్యక్తి వాళ్ళకు కావాలి పిల్లలు, పాపం వాళ్ళకి ఏదో రకంగా నేను సహాయపడాలనుకుంటున్నాను, అందులో నాకు కొంచెం ఆర్థిక లబ్ధి ఉంది, అందులో నాకు ఇబ్బంది ఏం కనిపించట్లేదు అన్న పరిణతి మీలో ఉంటే, మీరు చేయగలము అని అనుకుంటే అప్పుడు ఆలోచిద్దాంలేండి, అప్పుడు ప్రార్థన చేద్దాంలేండి.
రైట్, సూపర్ అన్న. ఇంకా?